నువ్వు అన్నవా సారు, ఆడవాళ్ళు కష్టపడితే మగవాళ్ళు కష్టపడాలంటారుగా. నువ్వు కష్టం జీవులే మేము, మాకేం చెప్తావో చేయాలి కదా.
ఆ?
ఇంకా
నేను చేయాల్సింది కాదు తల్లి, కాదు.
మా పిల్లలు ఇగో చదువు చదివి రోడ్డు మీద ఏడుస్తారు. మాకు మా పిల్లలకి ఏమైనా ఆధారం చూడాలి.
ఒక్కసారి యాద్ చేసుకో, ఒక పదేండ్ల కింద
నువ్వు రోజు నేను రోజు ఆ చేస్తా, నేను
ఒక్కసారి ఒక్కసారి మాట్లాడు,
కాదు,
రోజు ఆ చేస్తా.
నువ్వుగా మాట్లాడద్దు.
ఒక పదేండ్ల కింద నీళ్లు రానప్పుడు బోరు పొక్కలు వేసి వేసి ఆ పొక్కలలో దుబ్బ తప్ప సుక్క నీళ్లు వెళ్ళినాయి మన ఏరియాలో?
లేవు సార్, లేవు సార్, లేవు.
మేమైతే పది వేసినాం, ఒకటే నెలలో పది బోర్లు వేసినాం సార్.
ఆ నీళ్లు లేక పది బోర్లు వేస్తే మూడు లక్షలు వాయి. ఇప్పుడు అసలు బోరు బండి కనబడుతుందా ఊళ్ళపోన?
ఎందుకు సార్ ఉన్నాయే నీళ్ళు, ఉన్న బోరే అది కాబట్టి ఇక
కనబడతలేదు సార్. ఈ సాగర్ వచ్చిన నుంచి అయితే కనిపిస్తలేవు.
ఉన్నాయే నీళ్లు ఫుల్ పోతలేవా మంచిగా?
నీళ్ళు బోర్లు ఎందుకు, కథ ఎందుకు?
వస్తాను సార్. పుట్లు
అదే
మాకైతే పుష్కలం నీళ్ళు సార్. ఇక మా దగ్గర నుంచి పోతే రంగనాయక సాగర్ నీళ్ళు ఒక్క గీ మధ్యలో నేను చెప్పింది. ఈ మధ్యన అయితే ఎప్పుడు ఆఫ్ చేసుకున్నా, ఈ మధ్యన ఒకటే.
అది చేపిస్తలే ఇక మళ్ళీ పడకు, బరాబర్ చేపిస్తా ఆ ముక్క
ఇక మనోళ్ళే, ఆ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మనోళ్ళే, ఎవరున్నా మధ్యలో ఒక్కటి చేయాలి సార్.
చేస్తాం.
ఇక మీరు కదా ఒక్క మధ్యలో చేస్తే
ఇప్పుడు సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో లక్ష ఎకరాలు.
లేకపోతే దళారీలు దొరక దొరకపోదురు.
అదే
దెబ్బ దెబ్బ పట్టించి అమ్ముదురు లేకపోతే.
ఇంకేం పెట్టిండ్రు కూరగాయలు గిట్ట?
ఇక టమాటా అవి కోడి చిక్కుడు అవి ఇవి ఎవరు పెట్టేటి వాళ్ళు పెట్టుకుంటే ఎవరు
టమాటా పెట్టినాం,
గోరుచిక్కుడు పెడుతుండ్రా?
పెడుతున్నా సార్.
కొంచెం పెట్టినాం సార్.
మిర్చి
ఇక
ఇక మిర్చి ఇప్పుడే
మిర్చి నారు పోసినాం,
మంచిగా అందరం భోజనం ఇప్పుడు ఇక పెట్టాలి.
ఇప్పుడే నారు.
ఇప్పుడు పోతాం సార్.
గడ పోసినాం నారు.
యాసంగి పంటకు.